యువగళంతో టీడీపీ క్యాడర్లో మంచి ఉత్సాహం తీసుకొచ్చిన టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ రేపటి నుంచి sankharavam పేరుతో వివిధ నియోజకవర్గాల్లో పర్యటించనున్నారు. తొలి సభను శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురంలో ఆదివారం ప్రారంభించనుండగా విశాఖపట్నం ఎయిర్పోర్టుకు చేరుకున్న లోకేష్కు ఘన స్వాగతం లభించింది. ఉత్తరాంధ్రకు చెందిన టీడీపీ మాజీ మంత్రులు, కార్యకర్తలు ఎయిర్పోర్టుకు భారీగా తరలివచ్చి లోకేష్కు welcome చెప్పారు. మొదటి విడతలో పదకొండు రోజుల పాటు రోజుకు మూడు చొప్పున ఉత్తరాంధ్రలోని ముప్పై ఒక్క నియోజకవర్గాల్లో లోకేష్ సభలు, సమావేశాలు నిర్వహిస్తారు. రాబోయే అసెంబ్లీ ఎన్నికలకు పార్టీ శ్రేణుల్ని సన్నద్ధం చేయడంతో పాటు వైసీపీ అక్రమాలను ఎదుర్కోవడంపై టీడీపీ క్లస్టర్, బూత్, యూనిట్ ఇన్ఛార్జీలు, కుటుంబ సాధికారక సారథులకు దిశానిర్దేశం చేస్తారు. స్కిల్ డెవలప్మెంట్ కేసులో చంద్రబాబు అరెస్ట్ కారణంగా డెబ్బై తొమ్మిది రోజుల పాటు యువగళం యాత్రకు లోకేష్ విరామం ప్రకటించాల్సి వచ్చింది. దీంతో ఉత్తరాంధ్ర జిల్లాల్లో యాత్రను నిర్వహించలేకపోయారు. విశాఖపట్నం పరిధిలోని అగనంపూడి వద్ద యాత్రను ముగించాల్సి వచ్చింది. కనుక sankharavam తొలి విడతలోనే ఉత్తరాంధ్ర నియోజకవర్గాల్లో లోకేష్ పర్యటించాలని నిర్ణయించారు.